హాయ్ అండి, ఈరోజు చల్లగా ఉందని chicken కర్రీ చేయబోతున్నాను. మా నాన్న తెచ్చిచ్చాడు. వేడి వేడిగా వండుకొని తింటున్నామండి. ఎట్లా అది చేయాలో చూపిస్తా. ఇదిగోండి, వీడియోలోకి వెళ్దాం, చూపిస్తున్నారండి. ముందుగా నేను chicken కడిగి అన్నీ కలిపి పెట్టుకున్నానండి. కారం, ఉప్పు, నూనె, పసుపు అన్నీ వేసి పెరుగు ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. అట్లా నానబెట్టుకుంటే chicken నీసు వాసన రాకుండా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. మా ఇంటి దగ్గర ఈరోజు వర్షం పడుతుంది. చాలా వేడి వేడిగా కూర వండుకొని తినాలని మా నాన్నగారు chicken తెచ్చిచ్చారు. ఇదిగోండి, కొబ్బరి వేస్తున్నాను. మిక్సీ జార్లోకి కొబ్బరి తీసుకుంటున్నాను. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, ధనియాలు, చెక్క ముందుగానే వేపి వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాను. పొడి మసాలా పట్టుకున్నానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పొడి మసాలా కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం సాల్టు, పసుపు వేసుకొని ఇదిగోండి టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు మిక్సీ పట్టుకున్నాను. టమాటాలు తొక్కులు తొక్కులుగా ఉన్నాయని చాలామంది తినరు. అట్లా వేసుకోండి, జ్యూస్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. చారు కూడా వస్తుంది ఇట్లా చేసుకుంటే. ఇంతేనండి, సింపుల్గా చేసుకోండి. కొంచెం కారం తగ్గిందని వేసుకున్నానండి. మొత్తం కలిపి పెట్టుకుంటే 5 నిమిషాల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. పొడి మసాలాతో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం ఉప్పు తగ్గింది వేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లల కోసం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా చికెన్ కర్రీ చేసుకొని ఇట్లా తినండి, చాలా బాగుంటుంది. నాది కొత్త ఛానల్ అండి, మీరు చూడండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి, చిన్నపిల్లలకు వంటలు ఎట్లా చేయాలో చూపిస్తా. బాయ్ అండి.